అలాగే అహరోన్ పాస్టర్ గారి యొక్క పాప పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు సందర్భములను పురస్కరించుకుని కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటున్నది. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా దైవజనులు Sunrise Good News Ministries వ్యవస్థాపకులు జెర్మియా గారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నా.
Praise the Lord, praise the Lord. ఈ సమయంలో పెర్సీ యూనికా రావాలి, పైకి రావాలి, త్వరగా రావాలి. పెర్సీ పాస్టమ్మ గారు కూడా రావాలి. దైవజనులు ఆరుణ పాస్టర్ గారు కూడా ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవాతి దేవుడు ఐదు సంవత్సరాలు తన దయగల రెక్కలలో దాచి ఆరవ దయ కిరీటాన్ని ధరింపజేశారు. అందును బట్టి దేవుని కోసం స్తోత్రం చెబుదామా? అందరం స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, స్తోత్రం. పెర్సీ యూనికాను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ బండ మీద సంఘము కట్టబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పెర్సీ యూనికాను మీరు జ్ఞాపం చేసుకుని ఆరవ దయాకిరీటం ధరింపజేశారు. ఈ సంవత్సరం నీ కనుదృష్టి బిడ్డ మీద ఉంచండి. ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సేవకుని కుటుంబం ద్వారా అనేక మంది మేలు పొందడానికి మీరు బలపరచమని ఈ బిడ్డను మీ చేతులు ఉంచుతూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి ఈ కేక్ కటింగ్ను ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Percy Unica cake cut చేస్తుంది. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపడదాం. Cut. Praise the Lord, praise the Lord, praise the Lord. చప్పట్లు కొట్టాలి. సరిపోయింది sir. Praise the Lord, praise the Lord.
అట్లా ఉండండి, అట్లా ఉండండి, అక్కడే నిల్చు నిల్చు అమ్మా ఒక నిమిషం. ప్రేమామయుడా యేసుక్రీస్తు ప్రభా, మీకు స్తోత్రాలు. నిశ్చయముగా ఈ కుటుంబమును మీరు దీవించండి, అనేక మందికి దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ప్రతిష్ఠించి దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్.
చివరిగా ఓట్ ఆఫ్ thanks, చివరి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
దయతో మన్నించాలి, ఎందుకంటే చాలా సమయమైంది. నాకు అసలు ఈ టయాన్ని ముగించడం అంటే చాలా కోపం, బాధపడుతుంటా. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారు, వారు వెళ్ళాలి కనుక. కానీ ఆలస్యం ఏంటంటే వాతావరణాన్ని బట్టి. మరి మొత్తానికి ఈ నాలుగో వార్షికోత్సవాన్ని దేవుడు ఎంతగానో ఈ కార్యక్రమాన్ని జరిగించుటకు మంచి అవకాశాన్ని దేవదేవుడు ఇచ్చాడు. నిజంగా ఈ కార్యక్రమాన్ని గురించి సంఘం ఎంతో బాగా ప్రార్థించారు, చాలా కష్టపడ్డారు. ఒక మాట చెప్పాలంటే ముసలోళ్ళు ఉన్నారండి, వాళ్ళు అసలు ఏ విషయంలో తగ్గలేదండి ఈ కార్యక్రమం గురించి. నిజంగా వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో చాలా చాలా దూరాన్ని నుంచి వచ్చినటువంటి సంఘాలు ఉన్నాయి. కాకర్లపాలెం కావచ్చు, నిన్నటి రాత్రికాల సమయంలో నలదలపూరు, అనిమేనపల్లి, తోనుగుంట, కొండ సముద్రం, కూనిపాలెం, పోకూరు, చాలా ప్రాంతాల నుంచి సేవకులు వాళ్ళ సంఘాలతో వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి దేవుని సన్నిధానంలో మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు ప్రత్యేకమైన వందనాలు. మరి ముఖ్యంగా రెండు రోజులు వర్తమానాన్ని ఇచ్చుటకు దైవజనులు అన్నగారు మణిబాబు అన్నగారు మా సంఘ ఆహ్వానాన్ని మా ఆహ్వానాన్ని మన్నించి మమ్మల్ని ప్రేమించి మరి చక్కని వర్తమానాన్ని, ఐదు కొండల గురించి చక్కని వర్తమానం నిన్నటి దినాన ఈరోజు ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఒక విడుదల నియమాల గురించి చక్కని వర్తమానాన్ని ఇచ్చాడు. అయితే దేవుని సన్నిధానంలో వారికి మా సంఘము తరపున మా కుటుంబ తరపున ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, జిర్మియాయి గారు వారికి ప్రత్యేకమైన వందనాలు. వాస్తవంగా ఎందుకంటే ముందు సౌండ్ సిస్టమ్ మేము ఆ జిర్మియాయి గారు మాట్లాడింది కావాలి, కానీ చిన్న చిన్న కారణాల వల్ల అది దూరం అయిపోయింది. ప్రత్యేకంగా తమ్ముడు ప్రవీణ్ ప్రతాప్ కలిగిరి ప్రాంతంలో ఎర్రబల్లి ఎర్రబల్లి ప్రాంతంలో చక్కని సౌండ్ సిస్టాన్ని సిద్ధపరుచుకున్నారు. వారు అకస్మాత్తుగా ఇంకా రెండు రోజులు ఉందనగానే రావటం అంటే వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్న చక్కని కీబోర్డ్ను ఫ్యాడ్ను వాయించినటువంటి వారిద్దరు కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి యవనస్తులైనటువంటి వారు చాలా కష్టపడ్డారు. ఒకసారి కష్టపడినటువంటి వారందరికీ చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. మరి నిజంగా చాలా కష్టపడ్డారండి. నేనైతే అసలు చేయలేను. నేను చాలా బాధపడి ఏడ్చుకున్నా. ఏంటి ప్రభు అంటే నిజంగా యవనస్తులను దేవుడు ఇచ్చాడు, వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నా. మరి నిన్నటి దినాన దైవజనులు యాకోబు గారు చక్కగా నడిపించారు. ఈరోజు జాషువా గారు వారు నడిపించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి చక్కని భోజనాలు కూడా నిన్నటి దినాన్ని కొంచెం వాతావరణం సరిలేకటం వల్ల మిస్ అయిపోయింది, వారికి కూడా వందనాలు తెలియచేస్తున్నాము. మరి ప్రాముఖ్యంగా చాలామంది సంఘబిడ్డలే కాదు, గ్రామంలో ఉన్నవారు కూడా ఈ మీటింగ్స్ని బలపరిచారు. నిజంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. దూర ప్రాంతంలో ఉన్న వారు కూడా ఈ మీటింగ్స్ని బలపరిచారు. మరి మా సంఘం కోసం, సంఘంలో అనేకమైన ఆత్మల కొరకు కొరకు ప్రార్థించండి. మా గ్రామం కొరకు ఎక్కువగా ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి భయపడే గ్రామముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకునే గ్రామముగా ఉండాలనే ఒక ఆశ నాకు. కాబట్టి ప్రార్థించండి. మరి దూర ప్రాంతం నుంచి, మద్రాసు నుంచి కావచ్చు, హైదరాబాద్ నుంచి కావచ్చు, పందలపాడు నుంచి కావచ్చు, తిరుపతి నుంచి కావచ్చు, పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క నాలుగో వార్షికోత్సవం కృపా ప్రార్థన మందిరం వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ముగించబడిద్ది. Thank you. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీ వందనాలు చెల్లిస్తున్నాము నాయన. మీ ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలు. ఇదిగో ప్రభా, కృపా ప్రార్థనా మందిర వారు ఏర్పాటు చేసినటువంటి తండ్రి నాలుగో వార్షికోత్సవంలో ప్రభా నాయన మీ కృపను తోడుగుంచారు. ఇదిగో తండ్రి, వాతావరణ అనుకూలత లేకపోయినప్పటికీ నీవు మాత్రమే అనుకూలముగుండి ప్రభా కార్యాన్ని మీరు జరిగించినందుకు నజరేయుడైన మా యేసయ్యా నీ పాదాల వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. రెండు దినాల ప్రభా మీ దాసుని బలపరుచుకొని చక్కని వాక్య సందేశం ఇచ్చినందుకు స్తోత్రాల. వారిని వారి పరిచయం దీవించండి. కూడి వచ్చినటువంటి తండ్రి, ఇదిగో తండ్రి సంఘాలను, సేవకులను, కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలనైనా. ఇదిగో ప్రభా నాయనా, ఇదిగో తండ్రి ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి నైనా ఈ కార్యక్రమాల కొరకు ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా గ్రామాన్ని దీవించండి, సంఘాన్ని దీవించండి, కుటుంబాలు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్న కృపచేత నింపమని. ఇంకా ప్రభు నాయనా మేము ఎవరన్నా మర్చిపోయింటే వారిని కూడా మీ కృపలో దీవించి రక్షించి కాపాడమని తండ్రి. ఈ కార్యక్రమం కొరకు ఎవరెవరు ఏ రీతిగా శ్రమించారో, ఎవరెవరు ఏ రీతిగా తండ్రి వారి యొక్క జీవితాల ప్రభా నీ సన్నిధానము కొరకు తండ్రి ఈ మీటింగ్స్ కొరకు ప్రయాసపడ్డారో వారిని వారి కుటుంబాలు మీ కృపలో దీవించి ఆశీర్వదించమని యేసయ్య జీవముగల నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరమతనటువంటి దేవుని ప్రేమ, రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసమైనచ్చు సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దయచేసి గమనించండి మీ.